దైవత్వము కలిగిన జీవితాన్ని జీవించడం కష్టమా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారిని మనం రక్షకుడిగా అంగీకరించిన తర్వాత దైవత్వం చాలా కష్టము అని మనందరి భావం కూడా నేను ఒప్పుకుంటాను. నేనంటాను వ్యక్తిగతంగా నా కష్టం కాదని నేను చెప్తాను. ఎందుకు అంటే దేవుని వాక్యం అలా సెలవిస్తుంది, కష్టం కాదని. కారణం ఉంది. ఏంటి ఆ కారణం? పేతురు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనంలో పేతురు గారు స్పష్టం చేస్తున్నారు. ఆయన అనుభవాన్ని బట్టి రాస్తున్నారు, పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తున్నారు. ఏమనంటే, దైవత్వము కలిగినటువంటి ఆ జీవితాన్ని జీవించడం కష్టం కాదు. ఎందుకు అంటే his divine power, ఆయన దైవ సంబంధమైనటువంటి శక్తి మనకు ఆయన అనుగ్రహించారు. ఆ దైవత్వం కలిగినటువంటి శక్తి మనకి it gives us everything, అన్నిటినీ అనుగ్రహిస్తుంది. దేని కొరకు? That is needed for us to lead a divine or a godly life. అంటే దైవత్వము కలిగినటువంటి జీవితాన్ని, స్పిరిచువల్ జీవితాన్ని, గాడ్లీనెస్ని కలిగి ఉండటానికి, దైవత్వం కలిగి ఉండటానికి అవసరం ఉన్నటువంటి ప్రతీదీ కూడా దైవశక్తి మనకి అనుగ్రహించారు అని Bible చెప్తుంది. అంటే దైవశక్తి మనకి ఎలాగొస్తుంది? పరిశుద్ధాత్ముడితో నింపబడాలి. పరిశుద్ధాత్ముడితో నింపబడకపోతే మనము పాపము, లోకము, దెయ్యాల్ని మనం జయించడం చాలా కష్టం, చాలా కష్టం. లోక సంబంధమైనటువంటి విధానాలు గెలవటం అనేది చాలా కష్టం. కానీ దేవుని ఆత్మతో నింపబడినటువంటి వ్యక్తికి ఇది కష్టం కాదు. అది పేతురు గారు చెప్తున్నారు. The divine power, దేవుని శక్తి మనకి అనుగ్రహింపబడ్డదే. ఆ దేవుని శక్తి మనకి దైవత్వములోకి నడిపించడానికి అవసరతలన్నిటినీ ఇచ్చేస్తుంది అంటున్నారు. It gives us everything that is needed for us to live a godly life. అంటే పరిశుద్ధాత్మతో నింపబడటం అంత ముఖ్యం. అంటే పరిశుద్ధాత్ముడితో నింపబడాలంటే ఏం చేయాలి? నలభై దినాలు శ్రమలు అనుభవించాలని లేదు, లేదు లేదు లేదు. కఠిన ఉపవాసాలు ఉండి మీ నోళ్ళు కట్టుకుని మీరు బ్రతకాలని లేదు. సింపుల్ సింపుల్ రెండు వాక్యాలు చెప్తాను చూడండి. దుర్మార్గులైన మీరు మీ పిల్లలు అడిగితే మంచి ఈవులు ఇవ్వగలిగినప్పుడు నిశ్చయముగా మీరు మీ పరలోకపు తండ్రిని పరిశుద్ధాత్ముని అడిగితే ఆయన అనుగ్రహిస్తారు, నిశ్చయముగా అనుగ్రహిస్తారు. నంబర్ వన్. నంబర్ టూ, ఇంకో వాక్యం, మీరు మారు మనసు కలిగి పాపక్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు వారి నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మనే వరమును పొందుదురు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ కాక ప్రభు అయిన దేవుడు పిలిచిన వారు అందరికీ అని చెప్పారు. పరిశుద్ధాత్ముడితో నింపబడకుండా మీరు దైవత్వము, ఆ దైవ జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని మీరు గడపటానికి ప్రయత్నిస్తుంటే అది భక్తి. దైవత్వము చాలా కష్టంగా ఉంటుంది. You have to try and make efforts. అంటే మీరు అలా జీవించడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. చాలా కష్టంగా ఉందండి, మేము అలా వ్యాపారం చేయడం, అబద్ధాలు ఆడకుండా కష్టం అని చెప్తుంటారే, అదనమాట. అక్కడ ఉన్నదండి, మరి అంటే ఎవరో చూడటం లేదు, అందుకే నేను తీసుకుని అది వాడుకుంటున్నాను, జోబీల్లో నింపుకుని ఇంటికి తెచ్చుకున్నాను, జోబీలు ఖాళీ చేసి డబ్బాలన్నీ నింపుతున్నానని చెప్తారు. దొంగతనం చేస్తాం, ఇతరుల వస్తువుల్ని మనం ఆశపడి ఎదురు చూస్తుంటాం. దేవుని బిడ్డలారా, కానీ దేవుడే మనలో ఉండి దేవుడే మన చేతుల్ని, మన కాళ్ళని, మన కళ్ళని, మన ముక్కుని, నోటిని, మన చెవులను, మన హృదయాన్ని వాడుకుంటుంటే దైవత్వం కలిగినటువంటి మనము పరిశుద్ధులుగా జీవిస్తుంటాం కనుక, దేవుడే మనలో ఉంటారు కనుక. ఉదాహరణకు చూడండి, మీరు చాలా కాలం బట్టి Jesus Christ వారిని కానీ రక్షకుడిగా అంగీకరిస్తే ప్రతి ఆదివారం, వింటున్నారా, ప్రతి ఆదివారం చర్చికి వెళ్తున్నప్పుడు, శుక్రవారం ఉపవాసం ఉండి దేవుని సన్నిధికి ప్రార్థన చేయటానికి వెళ్తున్నప్పుడు, మార్గములో వెళ్తూ ఉంటే గవర్నమెంట్ వారు ఫుట్పాత్ల మీద వేసినటువంటి పువ్వులు, ఆ పువ్వులు దొంగలించి, అది మీవేంటి, మీరు తీసి దొంగలించి వాటిని దేవునికి పూజకి చేసి చేయటానికి తీసుకొస్తారా? మన దేవుడికి అలాంటి దొంగ సొమ్ము అక్కర్లేదండి. నువ్వు ఏమి ఇవ్వగలిగినా నీ మనసు పూర్తిగా నువ్వు ఇవ్వగలిగితే అది చాలు. లేదా నువ్వు ఇవ్వక్కర్లేదు, నువ్వు వచ్చి నీ హృదయాన్ని ఆయనకి ఇస్తే చాలు. నీ హృదయంలో ఆయన నివాసం అంటున్నాడు కనుక దైవత్వం కష్టం కాదు, చాలా సులభం, వెరీ ఈజీ.
దేవుణ్ణి కలుగుంటే మనము దైవత్వంలో నడవగలిగిన వారుగా ఉంటాం. ప్రయత్నిద్దామా? అడుగుదామా పరిశుద్ధాత్మ దేవుణ్ణి రమ్మనమని? మీరు ఆహ్వానిస్తే ఆయన మీలోకి వస్తారండి. నేను ప్రార్థన చేస్తాను, ఖచ్చితంగా మీరు నింపబడతారు. ఎందుకంటే ఆయన వాగ్దానం అది. ఓకే, ప్రార్థన చేద్దాం. నేను ఆశపడ్డాను, ఆయన నింపారు, నన్ను నడిపిస్తున్నారు. గత ముప్పై సంవత్సరాలు బట్టి it has been such a wonderful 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 life with Jesus. యేసుతో నా జీవితం ధన్యమైపోయిందండి. ఎంతో సంతోషం నాకు. మీరు కూడా ఈ ఆనందాన్ని అనుభవించుదురు. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయనా, నీ బిడ్డలైనటువంటి మేము మనుషులమే. ఈ లోకంలో ఉన్నప్పుడు లోక మాలిన్యత మా కాళ్ళకి అంటుకుంటుంది, ఇది సహజం. అందుకే మా కాళ్ళు ఈ ఉదయం మీ వాక్యము చేత ఉతక స్నానం కడిగించమని, మమ్మల్ని అందరినీ కడగమని, మా హృదయాల్లో ఉన్నటువంటి కాలుష్యమునంతటినీ తుడిచివేయమని ప్రభా, మమ్మల్ని శుద్ధి చేసి మీ కొరకు యోగ్యమైనటువంటి పాత్రలుగా ఎంచి మా ప్రతి అపరాధము, జన్మ కర్మ పాపములు మీ కుమారుడైన యేసు ప్రభుల వారి యొక్క రక్తంలో మమ్మల్ని శుద్ధి చేసి క్షమించి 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 మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. ఈ ప్రోగ్రామ్ను వీక్షిస్తున్న ప్రతి బిడ్డని ప్రతి బిడ్డని under the sound of my voice, నా స్వరాన్ని విని ఆ పాల్గొంటున్నటువంటి ప్రతి వ్యక్తిని, ప్రతి బిడ్డని దేవుని దేవుని ఆత్మతో, పరిశుద్ధాత్మతో మీరు నింపబడుదురుగాక యేసు నామములో. Be filled with His Spirit, be filled with His Spirit in the name of Jesus. వాగ్దానము నాయన వింటున్నటువంటి నీ బిడ్డల బట్టి ప్రభా వారు నెరవేర్పు చూతురుగాక. నీ కొరకు ఆయుత్తపరచుకోండి, బలపరచండి. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.